మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
public opinion మనం ఎప్పుడు తప్పట్లేము. కానీ నా ఒపీనియన్ అయితే శ్రీజ గారు బెస్టే, తనుజ గారు ఫేక్ అని అయితే నేను అన్నండి. ఫేక్ అనే మాట మనం అనకూడదు, ఓకేనా? ఎందుకంటే తను బాగానే ఆడుతుంది. ఇప్పుడు ఫేక్ అంటే ఇప్పటికి ఎప్పుడు వెళ్ళిపోయిండాలి బయటికి. ఫేక్ అయితే కాదు, కాకపోతే బాండింగ్ సప్లై అని చెప్పి కొంచెం నెగిటివ్ అయిపోయింది పాప ఆమె, ఓకేనా? అంతే తప్ప అంతకుమించి ఏం లేదు. కాకపోతే గేమ్ అనేది సపోర్ట్ తీసుకుని ఆడిందండి చాలా వరకు, అది నిజం ఉన్నమాట. ఆ, కానీ ఇప్పుడు చూద్దాం, భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా తన ఆట తను ఆడింది కదా, అప్పుడు ఎవరు సపోర్ట్ చేశారు? అప్పుడు సపోర్ట్ చేయలేదనే కదా ఇమ్మాన్యుయేల్ గారు నామినేట్ చేశారు. సో ఎవరు సపోర్ట్ తీసుకున్నట్టే కదా. సో చూద్దాం ముందు ముందు ఇంకా మంచిగా ఆడాలి తనుజ గారు. ఇప్పుడు డాడీ వచ్చారు కదండి, మళ్ళీ డాడీ సపోర్ట్ తీసుకోవద్దు తనుజ, మీ ఆట మీరు ఆడాలి, మీరు ఓన్ గా విన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ సుమన్ శెట్టి గారు మొన్నైతే మీరు నిద్రపోయారు, ఆ, మీరు క్యాప్టెన్సీలో అలా ఎలా నిద్రపోతారు? మీరు తప్పు చేసినట్లే కదా. సో దాన్ని ఎందుకు మీరు నామినేట్ చేయలేదు? తుప్పుస్ నామినేషన్లు ప్రతి ఒక్కరు, ఆ కళ్యాణ్ అయితే ఫుల్ సేఫ్ నామినేషన్ ఆడుతుంటాడు. ఎవరిని చేశారు కళ్యాణ్? రాము రాథోడ్ని. రాము రాథోడ్ని చేయాల్సిన అవసరం ఉంది అక్కడ. గేమ్ నువ్వు నీ నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు అంట. ఆ స్టాండ్ ఏదో నువ్వు పర్సనల్ గా మీకున్న రిలేషన్షిప్ కి మీకున్న బాండింగ్ కి సపరేట్ కూడా చెప్పొచ్చు, దానికి నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. చేయాల్సింది ఎవరిని నామినేట్? ఎవరిని? సుమన్ శెట్టి గారిని చేస్తుండొచ్చు, చేయలేదు. ఈయన రాము రాథోడ్ వచ్చాడు, ఆయన అయితే చిన్న హైలైట్ కాదు, డైరెక్ట్ గౌరవ్ గారి దగ్గరకు పోయారు. గౌరవ్ గారు ఏం చేశాడు నాకు అర్థం కాలేదు. ఆయన రాపో ఫ్రెండ్షిప్ అన్నాడు, తమ్ముడు అంటాడు, అన్న అంటాడు. ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన బాండింగ్ కి ఆయన చెప్పాలనుకుంటే మామూలు కూడా చెప్పుండొచ్చు కదా. బట్ అలా చెప్పకుండా ఇక్కడ నామినేషన్ లో నువ్వు ఇలా ఇలా ఏంటది నువ్వు ఇట్లా ఆడట్లేదు, నీకు కొంచెం కనిపించాలి అన్న రాము రాథోడు. ఆయనకి ఇంకేం పాయింట్స్ దొరకలేదా? ఆయన కూడా సేఫ్ సేఫ్ నామినేషన్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బిగ్ బాస్ హౌస్ కి వచ్చిన గేమ్లు ఆడడానికి, సేఫ్ నామినేషన్ చేసుకోవడానికి కాదు. మీరు అలా సేఫ్ గా వెళ్తా ఉంటే మిమ్మల్ని పంపించేస్తారు బయటికి. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా పాయింట్స్ మంచివి పెట్టి మంచిగా నామినేట్ చేయండి, అది బాగుంటది. నాకు మొన్న వచ్చినప్పుడు వరకు భరణి గారు కూడా నామినేషన్ చేస్తారు, అది కూడా ఫేక్, నాకు అంతే నచ్చలేదు, అది కూడా సేఫే అనిపించింది, ఓకేనా? మాధురి గారిని ఫస్ట్ నామినేట్ చేయలేదు, తర్వాత మొన్న నామినేట్ చేశారు, అది ఆల్రెడీ నామినేట్ లేదు, వేరే విషయం. సేఫ్ గా తీసుకెళ్తున్నారు బిగ్ బాస్ మాధురి గారిని మాత్రం. స్టార్టింగ్ వన్ వీక్ ఎవరు చేయలేదు, అదే సేఫ్. తర్వాత డైరెక్ట్ గా వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తే మళ్ళీ ఎక్కడ పెద్ద గొడవలు అయిపోతాయని చెప్పి బిగ్ బాస్ నామినేట్ చేస్తారు డైరెక్ట్ గా. సో అది ఇంకా హైలైట్. సో ఇలా జరుగుతుంది ప్రెసెంట్ అయితే బిగ్ బాస్ లో. నిన్న కళ్యాణ్ గారికి తనుజ గారికి గొడవ పడింది ఫుడ్ విషయంలో. సో అది కూడా మనం చూసుకున్నట్లయితే తప్పు ఎవరిదున్నా సరే ఆ కొంచెం మాటలు కొంచెం జాగ్రత్త మాట్లాడుతూ వెళ్తే ఎవరిది కూడా అన్ని తప్పులు తప్పులు అయిన పక్కన పెడితే ఫుడ్ విషయంలో అయితే ఖచ్చితంగా కళ్యాణ్ గారు కొంచెం మీరు చూసి మాట్లాడుంటే బాగుండేదని నాకు అనిపించింది. తనుజ గారు ఏంటంటే కొంచెం రేజ్ అవుతారు తప్ప ఇంకేం లేదు, ఓకేనా? అదనమాట విషయం.
డిమాండ్ పవన్ రీతు చౌదరి ఇద్దరు కొట్టుకుంటున్నారు సరదాగా బేబీ సినిమాలో.
రీతు వాళ్ళు సరదా సరదాగా అని చెప్పి మీరు అంటున్నారు, నాకైతే వరస్ట్ గా ఉందని నేను అంటాను. ఏందది నాలుగు రోజుల నుంచి కొట్టుకునేది నాకు అర్థం కాదు. నాలుగు రోజుల నుంచి కొట్టుకోవడానికి చిన్న పిల్లలు నయమయ్యా, ఒక గంట రెండు గంటలు కొట్టుకొని మళ్ళీ కలిసిపోతారు. వీళ్ళేందయ్యా వీళ్ళు, నాకు అర్థం కాదు. పోతే పోయింది, ఏం ప్రాబ్లం లేదు, విడిపోండి అసలు మీరిద్దరు, మాకు చాలా హ్యాపీగా ఉంటది. విడిపోయి గేమ్ ఆడుకోండి. ఏంది ఇది కలిసి మాకు ఇది ఒక రోత అయిపోతుంది. బిగ్ బాస్ లో ఒక గంట చూస్తున్నాం అనుకోండి, ఆ గంటలో వీళ్ళు వచ్చే పది నిమిషాలు అబ్బాయి వెళ్ళిపోతాను బాబు లేచి అనిపిస్తుంది. అలా చేయొద్దు, ఓకేనా? బిగ్ బాస్ గారు మీరు అనుకుంటున్నారు వాళ్ళిద్దరు ఉంటే టీఆర్పీ రేటింగ్ పెరుగుతాయని. టీఆర్పీ రేటింగ్ పెరగడం కాదు, మీరు ఎక్కడికో కిందకి వెళ్ళిపోతారు. సో వాళ్ళిద్దరు కొంచెం వదిలేసేయండి. సో వాళ్ళిద్దరు గేమ్ వాళ్ళిద్దరు ఆడితే బాగుంటుంది. ఇంకో విషయం అండి, నిన్న డిమోన్ పవన్ చంపేశాడు గేమ్, సూపర్ ఫైట్ నిజంగా బాగా ఇచ్చాడు గేమ్. సో డిమోన్ పవన్ మళ్ళీ నువ్వు ఇట్లానే ఆడాలి, ఆ రీతుని కొంచెం దూరం పెట్టమని నేను అన్ను. ఆ బాండింగ్ ఆమెనే ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. మీ బాండింగ్ మీరు ఉంచుకోండి, కానీ గేమ్ లో కూడా ఇలానే నేను ఆడినట్టు ఆడాలని కోరుకుంటున్నాను. ఆ రీతు కూడా మంచి ఫైటరు అమ్మ. రీతు గొడవలు ఆపేసి ముందు గేమ్ లోకి రా అమ్మ, ఇంకా బాగుంటది. ఎందుకంటే నువ్వు మంచి ఫైటర్ అమ్మ, మంచిగా ఆడతావు. నీ గురించి చాలా మంది ఫ్యాన్స్ ఫైటింగ్ అనమాట నా లైవ్ లో. సో అది కూడా కొంచెం గమనించాలని కోరుకుంటున్నాను.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
మంచి క్వశ్చనే, ఆన్సర్ తెలీదు. బట్ ఎనీవే నేనైతే రాము అనుకుంటున్నాను, గౌరవ రాము వీళ్ళిద్దరు అనుకుంటున్నాను. మామూలుగా అయితే నా పరంగా అయితే రీతుని అలా కొంచెం తీసేస్తే బెటర్ నేను అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళు బాండింగ్స్ గొడవలు తప్ప ఇంకేం ఉండట్లేదు కాబట్టి కొంచెం వాళ్ళు తీస్తే బాగుంటది, కొంచెం ఫైర్ ఉంటదని నా ఫీలింగ్. అలా కాకుండా సప్పగా వెళ్తుంది మళ్ళీ బిగ్ బాస్ సప్పగానే తీసుకెళ్దామని చెప్పి మళ్ళీ రాము రాతుని గౌరవం చేస్తే మాత్రం వేస్ట్ అండి, ఏం ఉండదు. కొంచెం ఆలోచించండి, జనాలు మన చేతుల్లోనే ఉంటుందన్నారు కాబట్టి గేమ్ చేంజ్ చేసే ఇది మీ చేతిలో ఉన్నప్పుడు మీరు మీరు చేంజ్ చేయొచ్చు కాబట్టి చూసి ఓటేయండి, పంపించేసండి. ఏమైనా పంపించాలి పంపించేసండి.
అక్క, మాధురి భరణి గారి డాన్స్ ఎట్లా అనిపిస్తుంది?
మాధురి
భరణి
మాధురి కరుణ్ భరణి గారి డాన్స్, యూత్ యూత్.
ఏమోనండి, వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు ఈ మధ్య ఎక్కువ, వాళ్ళిద్దరిని ట్రోల్ చేసేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలీదు. బయట శ్రీనివాస్ శ్రీనివాస్ గారు చాలా ఏడుస్తారండి, ప్లీజ్ వాళ్ళిద్దరిని ట్రోల్ చేయమాకండి, వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు, జస్ట్ ఏదో డాన్స్ చేయమన్నారు వేస్తారు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మీరైతే ట్రోల్ చేయొద్దు ప్లీజ్, ఓకేనా?
భరణి గారు లోనికి వచ్చారు కదా, మాధురి గారు వీళ్ళిద్దరికి ఒక పేరు లోపల ఉంటే చాలా బెస్ట్ అంటున్నారు, మీకు అలా అనిపిస్తుంది?
అవును, నాకేం అనిపించట్లేదండి. ఆమె బయట శ్రీనివాస్ గారితో పెట్టుకోవడమే నాకు నచ్చలేదు, ఇంకా లోపలికి వచ్చి మళ్ళీ భరణి గారితో పెట్టుకుంటే నచ్చిద్దా ఏంటి? నాకు ఎలా నచ్చుతుంది? చాలా ఏం నచ్చదండి. ఒకవేళ పెట్టుకుంటే ఎవరైనా చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, బాగుంటది అంటే చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరే బాండింగ్ క్రియేట్ చేసేయండి. ట్రోల్ ట్రోలర్స్ మన ట్రోలర్స్ ఉన్నారు, వాళ్ళు అనుకుంటే ఏమైనా సాధించగలుగుతారు. సో అట్లాగా వాళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు కాబట్టి వాళ్ళిద్దరు మంచి డాన్స్లు, వాళ్ళిద్దరు మంచి పోస్టులు పెడితే వాళ్ళు ట్రోల్ అయిపోతారు మంచిగా. బయట శ్రీనివాస్ గారికి కాలుతుంది, మాధురి గారు బయటకు వస్తే అప్పుడు చెప్తారు. సో అట్లా అన్నమాట.
విన్నింగ్ కోసం ఆడుతున్న వాళ్ళలో ఎవరంటే ఏమని చెప్తారు? ఒక త్రీ మెంబర్స్ ప్రస్తుతం హౌస్ లో విన్నింగ్ కోసం
ప్రతి ఒక్కరు విన్నింగ్ కోసమే ఆడాలని బిగ్ బాస్ హౌస్కి వస్తారండి.
ఎవరు అట్లా కనిపించట్లేదు కదా.
కాకపోతే ఆ ఫైర్ గా గట్టిగా నేను ఖచ్చితంగా కొట్టాలా బాబు అని అనుకునే వాళ్ళైతే మాత్రం ఈయన ఎమ్మెల్యే గారు ఉన్నారు ఫస్ట్, ఎమ్మెల్యే గారే ఉన్నారు ఫస్ట్, ఓకేనా? దాని తర్వాత సుమన్ శెట్టి గారు ఉన్నారు, ఓకేనా? దాని తర్వాత తనుజ ఉంది, ఓకేనా? అండ్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారండి. కళ్యాణ్ గారు కూడా నిజంగా పాపం మంచి ఫైట్ ఇస్తారు, ఆయన కూడా ఉన్నారు. ఆ నెక్స్ట్ మిగతా వాళ్ళకి వస్తే రీతు వీళ్ళందరూ ఏంటంటే ఆడాలంటే ఆడ- ఆడాలన్నట్టున్నారు తప్ప కప్పు కోసం అయితే ఉన్నట్టు నాకు ఎక్కడ కనిపించట్లేదు. ఒకవేళ కనిపిస్తే బాగుంటది. అండ్ మీరందరూ గౌరవ్ని ఆ వైల్డ్ కార్డ్స్ లో గౌరవ్ మాత్రం బాగా ఆడుతున్నారండి, ఏదో ఫేవరిజం చూపించట్లేదా?
తనుజ ఎమోషన్ తనుజ ఎమోషనల్ నిజమేనంటారా? మంచి ట్రోలింగ్ నడుస్తుంది కదా, ఫేక్ ట్రోలింగ్.
తనుజ ఎమోషనల్ నిజమేనండి, అబద్ధం అని ఎవరు అన్నారు? ఎమోషనల్ ఉండకూడదా?
అంటే ప- అంటే పక్కకి అంటే పక్కకి అంటే పక్కకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫేస్ చేంజ్ వస్తుంది కదా, అది
ఆమె ఏడవకూడదా? ఆమె ఏడిస్తే సీరియల్, మనం ఏడిస్తే రియలా? ఇదేందయ్యా ఇదే పక్క
మనిషి ఉన్నప్పుడు ఒకటి, మనిషి పోయిన తర్వాత ఫేసెస్ లో చేంజ్ వస్తుంది.
ఇదేందయ్యా ఇదే? మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ ఓ అని అరుచి మాట్లా మాట్లాడతాను, వన్స్ కెమెరా లేకపోతే ఆ చెప్పండి అంటాను. అదేంది ఇప్పుడు నేను అందరితో అలానే ఉండాలని ఎట్ట కుదురుతుంది? సో అలా అనమాట, ఓకేనా?
పది నిమిషాలు చాలక్క, పది నిమిషాలు.
జనాలకి మంచి ఫేక్.
ఆ, ఓకే, అది విషయం.